అందరికీ శుభోదయం. మరి ఇవాళ మాఘపురాణమందు 18వ అధ్యాయం చదువుకుందాం. మరి నిన్నటి అధ్యాయంలో యముని పాశము నుంచి మార్కండేయుని ఈశ్వరుడు కాపాడాడు కదా. మరి ఇవాళ ఏమేం వరాలు ఇచ్చాడో చూద్దాం. పరీక్షిత్తు, ఓ శుకమహర్షి, అట్లు ప్రత్యక్షమైన పార్వతీ పరమేశ్వరులు మార్కండేయునికి ఇచ్చిన వరాదులను గురించి బాగుగా చెప్పవలసింది అని కోరెను. శ్రీ శుకులు చెప్పుచున్నారు. ఓ పరీక్షిత, ఈశ్వరుడు యముని కాలితో తన్నెను కదా. ఆ తన్ను వలన కలిగిన శబ్దమునకు బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది దేవతలు భయపడి ఈశ్వరుని సన్నిధికి వచ్చి స్తోత్రములను చేయుచు నిలవబడిరి. మార్కండేయుడు ఆ శబ్దమునకు నిశ్చల ధ్యానము నుండి కన్నులు తెరిచి చూచి తన ఎదుట లింగమధ్యమందు ఉన్న పార్వతీ పరమేశ్వరులను పరివేష్టించి ఉన్న బ్రహ్మాదులను, కిందపడి మూర్ఛ చెంది ఉన్న యముని ఆకారమును చూసి భయపడి చేతులు జోడించి పార్వతీ పరమేశ్వరులను ఈ విధంగా ప్రార్థించెను. ఓ పార్వతీ పరమేశ్వరులారా, ఓ మృత్యుంజయ, మృత్యువునకు మృత్యువైన ఓ శంకర, రక్షింపుము, రక్షింపుము. భూమండలము రథముగాను, మేరుపర్వతము విల్లుగాను, ఆదిశేషుడు అల్లె త్రాడుగాను, వేదములు గుర్రములుగాను, బ్రహ్మ రథసారథిగాను, సూర్యచంద్రులు రథచక్రములుగాను, శ్రీ మహావిష్ణువు నారాయణాస్త్రముగాను సంధించి త్రిలోక కంటకులైన త్రిపురాసురులు అను రాక్షసులను సంహరించిన నీకు ఈ యముని శిక్షించి నీ భక్తుడనైన నన్ను రక్షించుట ఒక లెక్కలోనిది కాదు. నన్ను యముని భయం నుంచి రక్షించితివి. మందారము, పారిజాతము, సంతానము, కల్పవృక్షము, హరిచందనము అను 5 దేవతావృక్షములు ఎల్లప్పుడూ నిన్నే ఆశ్రయించి ఉండును. అటువంటి వాడువు భక్తులను కాపాడుట ఒక లెక్కలోనిది కాదు. లోకమందు స్త్రీ పురుషాదులకు విరహతాపమును పుట్టించి అన్యోన్య ప్రేమను పుట్టించు మన్మధుని శరీరము లేని వానినిగా చేసిన నీకు భక్తులను కాపాడుట ఒక లెక్కలోనిది కాదు. లోకములను బాధించుచున్న గజాసుని చంపి వాని చర్మమును వస్త్రముగాను ఉత్తరీయముగాను ధరించిన నీకు భక్తులను రక్షించుట లెక్కలోనిది కాదు. బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపంబులచే సృష్టి స్థితి లయకారకుడైన నిన్ను శరణు పొందితిని. పరదేవతా సమేతుడైన పరబ్రహ్మ స్వరూపుడవు నీవే కాని వేరు లేదు. అట్టి శివుని పరమేశ్వరుని పరబ్రహ్మ స్వరూపుని జ్ఞాన వీర్యాది గుణముల చేతను, రుద్రాక్ష మాలల చేతను, పాముల నడి భూషణముల చేతను అలంకరింపబడిన వాడవైన నిన్ను శరణు పొందితిని. మనోవ్యాకులాది సకల రోగములను పోగొట్టునట్టి శ్రీ సోమలింగేశ్వరుడైన నిన్ను శరణు పొందితిని. త్రినేత్రుడవు, సకల సుఖములను ఇహపరంబులను ఇచ్చినట్టి నిన్ను శరణు పొందితిని. నీలకంఠ, మృత్యుంజయ, రుద్రగణాధిప, వేదాదులే నిన్ను అనేక వేల ముఖములతో స్తుతించుచుండును. అటువంటి నిన్ను ఏమని స్తుతించగలను? గొప్ప దేవుడవు, ఎడమ భాగమందు పార్వతీదేవిని ధరించినవాడు అయిన సదాశివ, ప్రళయాంత పర్యంతము బతికి ఉండునట్లు బ్రతికినన్నాళ్ళు జరా ముదిమలు అనగా వయసు పెరుగుట, ముసలితనము నాకు లేకుండునట్లు వరములను దయచేయవలసిందని పార్వతీ పరమేశ్వరుల పాదముల పడి ప్రార్థించసాగాను. ఆ విధంగా ప్రార్థిస్తున్న మార్కండేయుని లేవనెత్తి, ఓ మార్కండేయ, నీచే చెప్పబడిన ఈ స్తోత్రమును ఎవరు పఠించెదరో వారు అపమృత్యు భయమును పొందరు. నీవు ఒక్క కల్పాంతము వరకే ఆయువు కోరితివి. నీవు బ్రహ్మకు సప్తర్షులకు నమస్కరించినప్పుడు 7 కల్పాంతరముల వరకు వాళ్ళు ఆయువు ఇచ్చి ఉన్నారు. నేను కూడా నీకు 7 కల్పాంతరముల వరకు ఆయువు ఇచ్చి ఉన్నాను. నీకు నా యందు ఉన్న భక్తి వలన నీకు కావలసిన కోరికలన్నీ నెరవేరును అని చెప్పి బ్రహ్మాదులతో కూడా అంతర్ధానమయ్యను. అంతట మార్కండేయుడు ఈశ్వరుని వలన వరంబులను బడిసి తల్లిదండ్రులను చూచుటకు గాను ఆశ్రమమునకు వచ్చిరి. తల్లిదండ్రులకు నమస్కరించి శ్రీ రాజరాజేశ్వరి సోమలింగేశ్వరుని వలన 7 కల్పాంతరముల వరకు జీవించి ఉండునట్లు, జరామరణములు లేకుండునట్లు వరంబులను పొంది వచ్చి ఉన్నానని చెప్పెను. తల్లిదండ్రులు బంధువర్గము ఆ మాటలను విని చాలా సంతోషించి కుమారుని కౌగిలించుకొని, కుమార, నీవు మాకు కడుపు శోకము లేకుండానట్లు, కుమారుడు అల్పాయువు గలవాడు కదా అని విచారము లేకుండానట్లు శ్రీ పార్వతీ పరమేశ్వరుల దయవలన వరంబులను పొంది ఉన్నామని సంతోషించి సుఖముగా ఉండిరి. ఈ విధముగా మహాముని అయిన మార్కండేయుడు ఈశ్వరుని వలన వరములను పొంది తల్లిదండ్రుల పాదసేవ చేయుచు సుఖముగా ఉండెను. మాఘమాసము రాగా తల్లిదండ్రుల అనుమతిని పొంది తీర్థయాత్రలు చేయుచు భూమి యందు గల మహాక్షేత్రములకు వెళ్ళుచు ఒక్కొక్క మహాక్షేత్రమునందు ఒక్కొక్క సంవత్సరము మాఘమాస స్నాన వ్రతములను చేయుచూ ఉండెను. ఈ ప్రకారముగా లోకమందు గల మహాక్షేత్రములలో మాఘమాస వ్రతములను చేసెను. ఓ పరీక్షిత, మార్కండేయుడు మాఘమాస వ్రతమును చేయని పుణ్యనది ఒక్కటియు భూమి యందు లేనేలేదు. మాఘమాస స్నానములందు గల ఆసక్తి మృగశృంగునికి సుశీల మొదలగు భార్యలకు ఉండుట చేతనే కదా వారికి మృకండు పుట్టెను. మృకండునికి మార్కండేయుడు పుట్టి తమ వంశములకు సిరి సంపత్తులను మహాకీర్తిని కలుగజేసెను. ఎవరుగాన మాఘమాస వ్రత స్నానాదులను చేయుదురో వారు ఈ లోకములందు అష్టైశ్వర్యములు, కీర్తిని, ఆయుష్ను అనుభవించి స్వర్గమును పొందుదురు. దీనికి ఏ విధమైన సంశయము లేదు. అందుకు ఈ మృకండుని వృత్తాంతమే సాక్షి అని చెప్పెను. ఈ మార్కండేయుని వృత్తాంతము చదివినా విన్నా అపమృత్యువులు గాని, దరిద్రములు గాని, విచారములు గాని, రోగములు కానీ లేక సుఖముగా సకల సుఖములను పొందుదురు అని ఈ విధముగా శ్రీశుకులు చెప్పగానే పరీక్షిత్ మహారాజు, ఋషిపుంగవ, ఈశ్వరుడు యముని తన్నగానే యముడు మూర్ఛిల్లిపోయెను కదా, తరువాత ఏమి జరిగినది, జరిగిన వృత్తాంతమును వివరించవలసింది అని ప్రార్థించెను. శుకమహర్షి, పరీక్షిత, శ్రద్ధగా వినుము. పార్వతీ పరమేశ్వరులు శ్రీ మార్కండేయునకు 7 కల్పాంతరముల వరకు ఆయుర్దాయము ఇచ్చి బ్రహ్మాదులు చేయు స్తుతి వాక్యములు విని ప్రసన్నుడై సంతోషముతో ఉండగా బ్రహ్మ ఇట్లని చెప్పెను. ఓ పార్వతీ పరమేశ్వరులారా, యముడు మూర్ఛను పొంది ఉన్న కాలమందు భూమి మీద ప్రజలు వృద్ధి పొంది ఉండిరి. అందువల్ల భూమి భారము మోయలేక బాధపడుచున్నది. కాబట్టి భూభారమును తగ్గించుటకు యముని కటాక్షించి మేల్కొల్పవలసింది అని మనవి చేసెను. ఆ మాటలకు పరమేశ్వరుడు విని వరదాభయహస్తములను యముని శిరస్సును ఉంచగా నిద్ర నుంచి లేచిన విధముగా లేచి పార్వతీ పరమేశ్వరులను బ్రహ్మాది దేవతలను చూసి నమస్కరించి పరమేశ్వరుని స్తోత్రము చేసెను.
పార్వతీ పరమేశ్వరులు సంతోషించి, ఓ యమధర్మరాజా, నీవు ఈ రోజు మొదలు నా భక్తులను, నన్ను పూజించు వారిని, నన్ను ధ్యానించు వారిని, మాఘమాస వ్రత స్నాన దానములను చేయువారిని, హరిహరాదులు నివసించు ఆలయమునకు వెళ్ళుచుండు వారిని, ఈ మాఘమాసమందు రథసప్తమి, శుద్ధ ఏకాదశి, పౌర్ణమి, బహుళ చతుర్దశి, మహాశివరాత్రి అను ఈ 4 దినములందు నియమ వ్రతము చేయువారిని నన్నుగా భావించుచూ ఉండుము. నా వ్రతాదులు అని నన్ను పూజించని వారిని, మాఘమాస వ్రతాదులు చేయని వారిని, దేవతానిందాపరులను నిందించుట, బ్రాహ్మణులను నిందించుట, నేను గొప్పవాడినని చెప్పుకొనని వారిని, వ్రత స్నానాదులను చేయువారిని చూసి హేళన చేయువారిని క్రూరులుగా చూడుము. ఈరోజు మాఘశుద్ధ సప్తమి, రథసప్తమి అందరు. దీనినే సూర్య జయంతి అని, వైవస్వత మన్వంతరమని పిలిచెదరు. ఈ దినమునందు నీ తండ్రి అయిన సూర్యుని ఆరాధించిన వారికి 7 జన్మములందు చేయు మహాపాపములు నశించి సకల వ్యాధులు నశించి పుణ్యాత్ములగుదురు. కావున ఇటువంటి వారిని ఈ దినమునందు నిన్ను, సూర్యుని, హరిహరాదులను పూజించువారు పుణ్యాత్ములగుదురు. ఇటువంటి వారిని నీవు ఎన్నడూనూ క్రూరముగా చూడవలదు అని చెప్పి యముని దీవించి పంపించి వేసెను. పార్వతీ పరమేశ్వరులు వృషభవాహనమెక్కి బ్రహ్మాదులు పరివేష్టించిరాగా ఎవరి తావులకు వాళ్ళు వెళ్ళిరి. ఓ పరీక్షిత, వింటివి కథ రథసప్తమి మహత్యము, మాఘమాస వ్రత మహత్యము. మాఘమాస వ్రతాదులందు ఇంతటి మహత్యము కలదు. ఈ మాఘమాస వ్రతము చేసిన వారు పొందనేని కార్యములు గాని, శుభములు గాని, మోక్షములు గాని లేనే లేవు. కావున ప్రతి మనుజుడు ఈ మాఘమాస వ్రతమును చేయవలెను అని శ్రీశుకులు పరీక్షిత్ మహారాజుతో చెప్పెను. అయితే స్కాందపద్మ పురాణాంతర్గతమందు మాఘపురాణమందు ఈశ్వరుడు మార్కండేయుడుకు వరంబులు ఇచ్చుట అను 18వ అధ్యాయం సమాప్తం. రేపు మరి 19వ అధ్యాయంలో మాఘమాస వ్రతాదులను చేయుటకు ముఖ్యమైన తీర్థముల యొక్క మహిమను తెలుసుకుందాం, చదువుకుందాం, తెలుసుకుందాం. హరహర శంకర, శివ శివ శంకర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.